పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. కూటమి నుంచి జగన్కు మంచి ఆఫర్, సామూహిక అనర్హత వేటు ప్రయత్నాలు. ఇది వైసీపీ అధినేతకు మంచి ఛాన్స్. అలాంటి ఛాన్స్ తీసుకుంటారా? రిస్క్ వద్దని అసెంబ్లీకి వెళ్లి వస్తారు. అసెంబ్లీ పని దినాల్లో 60 రోజుల పాటు అసెంబ్లీకి వరుసగా హాజరు కాకపోతే ఆటోమేటిక్గా అనర్హత వేటు పడుతుందని డిప్యూటీ స్పీకర్ రఘురామ ప్రకటించారు. స్పీకర్కు సమాచారం ఇస్తే చిన్నపిల్లలు దొంగ లీవ్ లెటర్లు పెట్టినట్లు జగన్తో పాటు ఎమ్మెల్యేలు కూడా దొంగ లీవ్ లెటర్లు పెడితే తప్ప అనర్హత వేటు తప్పించుకోవడం ఖాయం. అయితే తాము ఎందుకు అసెంబ్లీకి వెళ్లడం లేదో బయటకొకటి చెప్పి స్పీకర్కు మరో కారణంతో గైహాజరుకు కారణం చెప్తే మాత్రం పరువు పోతుంది. అందుకే వారు అలాంటి ప్రయత్నాలు చేయకపోవచ్చు. ఇప్పుడు వైసీపీ సభ్యుల ముందు ఉన్న ఆప్షన్ అనర్హత వేటుకు గురి కావడమే. ఈ రిస్క్ ఎందుకులే అనుకుంటే అందరూ అసెంబ్లీలోనే తేల్చుకుంటామని ముందుకు రావడం. అలా వచ్చేందుకు జగన్ రెడ్డి సిద్ధంగా ఉంటారా అన్నది అసలు సస్పెన్స్. జగన్ రెడ్డి అసెంబ్లీకి వస్తున్నారని వైసీపీ సోషల్ మీడియా ప్రచారం చేస్తుంది. అదే జరిగితే ఎమ్మెల్యేలు కూడా వస్తారు. అసెంబ్లీలో ఏం జరుగుతుందనేది పక్కన పెడితే ఆయన వస్తే మాత్రం ప్రతిపక్ష నేత హోదా ఇచ్చే వరకు రానని చేసిన ఛాలెంజ్ను పక్కన పెట్టినట్లవుతుంది. కానీ జగన్ మనస్తత్వం దానికి విరుద్ధమని చెప్తున్నారు. అయితే అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు పట్టుకునే టైపు జగన్. ఏమైనా చేయవచ్చని మరికొందరు విశ్లేషిస్తున్నారు. అసెంబ్లీకి వెళ్ళకపోతే అందరిపైన అనర్హత వేటు ఆటోమేటిక్గా పడుతుందని స్పీకర్ నిర్ణయాన్ని కోర్టులు కూడా కొట్టివేయవు. అప్పుడు ఉప ఎన్నికలు వస్తాయి. ఆ 11 సీట్లలో ఎన్ని గెలుచుకుంటారో చెప్పడం కష్టం. జీరోకు పడిపోతే పార్టీ మూతపడుతుంది. అయితే జగన్ దీన్ని అడ్వాంటేజ్గా తీసుకుని ప్రజల వద్దకు సానుభూతి కోసం పోయే అవకాశం ఉంది. ప్రతిపక్షం లేకుండా చేశారని నిందించి ఏడుపులు పెడబొబ్బలు పెట్టి ప్రజలను తన వైపు మళ్లించుకునేందుకు ప్రయత్నించే అవకాశం ఉంది. మరి అలాంటి ఛాన్స్ తీసుకుంటారా? రిస్క్ ఎందుకులే అని సైలెంట్గా అసెంబ్లీకి వెళ్లి వస్తారా? మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.